ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna నేను ఓడి బియ్యము 2025 మార్చి 10న ఓడి బియ్యం పోసుకున్నాను. 12న బుధవారం వండుకున్నాను. 10 సోమవారం పోసుకున్నాను, బుధవారం వండుకున్నాను.
ఇవి ఏమైతే మంచిగానే ఉన్నాయి.
టమాటా పప్పు చేశాను. పులిహోర, మామిడికాయ పులిహోర చేశాను టిఫిన్ కోసం పొద్దున. వంకాయ గుత్తికాయ చేశాను. నైవేద్యంకు పచ్చన్నము, చికెన్ పులుసు, పచ్చకూర, పెరుగు, కొంచెం బెల్లం ముక్క అయినా సరే, నెయ్యి, కొంచెం ఏదైనా స్వీట్ అయినా సరే మన ఇష్టం ఏదైనా పెట్టవచ్చు. వంకాయ గుత్తికాయ కూర చేశాను. ఓడిబియ్యం వండుకున్నప్పుడు వచ్చిన ముత్తైదులకు పసుపు పొట్టించి కొబ్బరి పొడి ఇచ్చిన తర్వాత భోజనం పెట్టాలి.
మీ హెయిర్
ఒడి బియ్యంలోకి వెళ్ళి కొబ్బరి తీసి గీకి చక్కెర కలిపి పెట్టుకోవాలి. లడ్డూలు చేశాను.
అంటే మేకప్
టమాటా చారు చేశాను.
హెయిర్ స్టైల్ వేసినందుకు ఎంత?
మా ఇంట్లో మేము ఐదుగురం
500 ఓన్లీ హెయిర్ స్టైల్.
తిన్నాము. ఒడి బియ్యం వంటలు అంటే ఐదుగురికైనా భోజనం పెట్టాలంటారు కదా.
మన ఇష్టం ఏదైనా చేసిన అది నచ్చింది బాగా.
అంటే మా ఇంట్లో 14 మంది తిన్నాం కానీ ముత్తైదులు ఐదుగురైనా తినాలి అంటారు కదా.
కూడా వేయించిందా? బాగా.
పెసర వడియాలు గోల్చాను.
అవును, అదే అనుకున్నా. అయితే మీరు మళ్ళీ ఆన్లైన్లో బుక్ చేసుకురా అది?